వాళ్ళు దేవుని మాట ప్రకారం జీవించి, దేవుని మాట తీసుకొని దేవునిలో లోతుగా వెళ్ళి దేవుని యొక్క మహాకృపను పొందుకొని గొప్ప విజయాలు, గొప్ప కార్యాలు చూశారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం మోషేని తీసుకుంటే, మోషే దేవుని మాట తీసుకున్నాడు. దేవుని మాట తీసుకొని ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. మొదటైతే నిరాకరించాడు, ఆయనకున్నటువంటి కొన్ని బలహీనతలను బట్టి. పై పైన మనం కూడా ఉన్నప్పుడు, పై పై భక్తి చేస్తున్నప్పుడు మనం కూడా కొంత అల్ప విశ్వాసం చూపిస్తూ ఉంటాం దేవుని విషయంలో, దేవుని మాట విషయంలో. లోతుగా వెళ్తున్నప్పుడు, విశ్వాసం పెరుగుతూ ఉన్నప్పుడు లోతుగా దేవుని కార్యాలు చేస్తాం, లోతుగా మరి దేవుని యొక్క విజయాలు కూడా పొందుకుంటాం, విజయాలు చూస్తాం, విజయాలు చేస్తాం. దేవునికి మహిమ కలుగునుగాక. విజయ పదంలో నడుచుకుంటూ విజయముతో కూడినటువంటి కార్యాలు జరిగిస్తాం దేవుని నామంలో. దేవునికి మహిమ కలుగునుగాక. మోషేని మనం తీసుకున్నప్పుడు మోషే చాలా మరి ముందు మొదట అల్ప విశ్వాసముతో కొంత ప్రవర్తించి నడుచుకొని దేవునికి కోపం తెప్పించాడు. నువ్వు వెళ్ళమన్నప్పుడు ముందు అయ్యా నేను నత్తివాడిని అన్నాడు, నా వలన కాదన్నాడు. అయ్యా ఇంకెవరినైనా పంపించయ్య అన్నాడు. అంటే పై పైన ఉన్నాడు, ఇంకా దేవుని విషయం లోతుగా అర్థం కాల, లోతుగా వెళ్ళల, విశ్వాసంలో ఎదగల, పై పైన ఉన్నాడు. కాబట్టి ఆ దేవుడు చెప్తున్నప్పుడు ముందు అల్ప విశ్వాసంతో కూడిన మాటలు, అల్ప విశ్వాసంతో కూడినటువంటి చేష్టలు చేశాడు. అయ్యా నా వల్ల కాదులేయ్యా, ఎవరినైనా పంపించయ్యా, ఎవరినైనా చూడయ్యా. దేవుని కోపం వచ్చింది. నేను నీకు తోడుగా ఉంటాను మోషే అంటే, అయ్యా నేను నత్తివాడిని అయ్యా, మాట్లాడలేనయ్యా. ఇప్పుడు రాజు ముందు మాట్లాడాలంటే కాస్త అనర్గళంగా మాట్లాడే శక్తి ఉండాలి కదండి. కాబట్టి అయ్యా నేను వెళ్ళలేనయ్యా, నేను నత్తివాడిని కదా అయ్యా. అయ్యా కుంటివాడిని కానీ గుడ్డివాడిని కానీ నేనే కదా చేసింది, నత్తివాడిని కానీ నేనే చేశాను, నిన్ను నేను వాడుకుంటాను వెళ్ళన్నప్పుడు పై పైన ఉన్నప్పుడు మోషేకు అర్థం కాలేదు. కానీ కొంచెం లోతుకు వెళుతున్నప్పుడు, విశ్వాసంలో ఎదుగుతున్నప్పుడు దేవుని యొక్క శక్తిని చూశాడు. సరే నువ్వు ఎవరు అంటే ఏం చెప్పాలి? నేను ఉన్నవాడను, అనువాడను చెప్పు. అర్థమవుతుంది మోషేకి. దేవునితో సంభాషిస్తూ ఉన్నప్పుడు, దేవునితో కనెక్ట్ అవుతున్నప్పుడు, దేవునితో సంబంధం పెంచుకుంటా ఉన్నప్పుడు, కొంచెం లోతుగా వెళుతున్నప్పుడు, ఆయన మాటలు లోతుగా తీసుకుంటున్నప్పుడు అర్థమవుతుందన్నమాట మోషేకి.
దేవుడు గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు జరిగిస్తాడు, ఆయనే సర్వసృష్టికర్త, సమస్తం చేయగలడు. కాబట్టి ఆయన మీద ఆధారపడితే ఆయనే చూసుకుంటాడు. వెళ్తానయ్యా, నేను వెళ్తాను. ఎప్పుడైతే దేవునితో సంభాషణ డీప్గా వెళ్తుందో, లోతుగా వెళ్తుందో, దేవునితో కనెక్షను ఎక్కువ అవుతుందో, ఎక్కువ చేసుకుంటున్నాడో, ఆయన మాటలు తీసుకుంటున్నాడో, విశ్వాసములో ఎదుగుతున్నాడో, నాకు తెలిసి మోషే చేసిన అద్భుతాలు, మోషే నాయకత్వంలో ఒక నాయకుడిగా ఆయన నడిపించిన తీరు, ఆ విజయాలు నభూతు నభవిష్యత్ అండి, ఎవరు జరిగించలేరు. నభూతు నభవిష్యత్ అంటే భూత భవిష్యత్తు వర్తమాన కాలాలలో ఇక అవి జరగవేమో, జరగవు అన్నట్టుగా ఆయన కార్యాలు మనం చూస్తామండి, గొప్ప కార్యాలు. మరి ఓ బండ నుంచి నీళ్లు తెప్పించడం ఏంటండి? నభూతు నభవిష్యత్తు కదా. ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేయటం ఏందండి? నభూతు నభవిష్యత్తు కదా. ఇంకెవరి వలన జరుగుద్ది? ఎవరు చేయగలరు ఆ విజయంతో కూడినటువంటి కార్యాలు? దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడు జరిగింది అంటే మోషే డీప్గా వెళ్ళినప్పుడు, దేవుడు చెప్పినట్లు మోషే చేయటానికి సిద్ధపడ్డప్పుడు, లోతుగా వెళ్ళినప్పుడు ఆ కార్యాలు చేశాడు మోషే. దేవునికి మహిమ కలుగును గాక. ఒక్క మాట చూద్దామా? నిర్గమకాండంలో 3వ అధ్యాయం 10వ వచనంలో ఒక మాట చూద్దాం. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నువ్వు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెనను. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా, మొట్టమొదట మోషే మాటలు ఆ విధంగా ఉన్నాయి. నేను ఎంతటి వాడనయ్యా, నేను ఏ పాటి వాడనయ్యా, నేనేం చేస్తానయ్యా? 4వ అధ్యాయం దగ్గరకు వచ్చేటప్పటికే అయ్యా 10వ వచనం, అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పుడునైనను నేను మాట నేర్పరను గాని నేను నోటి మాధ్యం నాలుక మాధ్యం గలవాడనని యెహోవాతో చెప్పగా, అయ్యా నేను నత్తివాణ్ణి, నేను సరిగా మాట్లాడలేని, అయ్యా నా వలన ఏమైద్ది, నువ్వు ఎవరిని పంపించాలో వారినే పంపించయ్యా అని చెప్పి మరి మోషే దేవునితో అంటూ ఉన్నాడు. అంటే మొట్టమొదట మోషే యొక్క సంభాషణ ఆ విధంగా ఉంది, దేవునితో ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. అయితే రాను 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 ఏ విధంగా అంటే దేవుని మాట ప్రకారం చేసి దేవుని మాటలో ముందుకు వెళ్ళి లోతుగా ముందుకు సాగి దేవుడు చెప్పినట్లుగా ఐగుప్తు వెళ్ళి రాజు ముందు ధైర్యంగా నిలబడ్డాడు. ఇక అక్కడి నుంచి ప్రారంభమైనాయండి మోషే ద్వారా దేవుని కార్యాలు. దేవునికి మహిమ కలుగునుగాక. ఓ మంచి సాక్ష్యం చూస్తాం ప్రియులరా మనం.
యెహోషువ గ్రంథంలో దేవుడు చెప్పినది యావత్తు మోషే జరిగించెను, మోషే చెప్పినది యెహోషువ చేసెను అనే మాట చూస్తాం. ప్రభునందు ప్రియులారా, దేవుడు చెప్పినది చెప్పినట్లుగా మోషే జరిగించాడండి. ఏ విధంగా చేయమన్నాడు ఆ విధంగా చేశాడు. రాజుతో మాట్లాడు, ఇదిగో మరి నైలు నది నీటిని రక్తంగా మార్చు, కర్ర పెట్టు, ఇదిగో నీ కర్ర కింద పడేయి, పాము అయిపోద్ది. ప్రభునందు ప్రియులారా, నీ చెయ్యి ఇదిగో రొమ్మును పెట్టుకో, కుష్టు వస్తుంది, తీసి చూడు పోయిద్ది. ఇవన్నీ దేవుని మీద విశ్వాసం ఉంచి దేవుని చేత మోషే జరిగించినటువంటి గొప్ప కార్యాలండి. దేవునికి మహిమ కలుగునుగాక. వడగండ్లు వచ్చినాయి, ఈగలు వచ్చినాయి, దోమలు వచ్చినాయి, పేలు వచ్చినాయి. ప్రభునందు ప్రియులారా, చీకటయింది, కటిక చీకటై, భయంకరం వడగండ్ల వాన వచ్చింది, భయంకరమైనటువంటి కార్యాలు అవన్నీ కూడా మనం చాలా తేలిగ్గా చెప్పుకుంటాం. కానండి, ఒక్కసారి మనం కానీ ఆ పరిస్థితుల్లోకి వెళ్తే రాజు ముందు ఉంది. ఆ దినాల్లో ప్రపంచంలోనే ఫరో అంటే గొప్ప చక్రవర్తి, ఆయన ప్రపంచానికే చక్రవర్తి అనుకోవాలి. అటువంటి రాజు ముందు ఉండి మాట్లాడుతున్నాడు మోషే. ఆషామాషి విషయం కాదు, తేలికపాటి విషయంగా తీసుకోకూడదు మనం. ఎంత దేవునితో కనెక్ట్ అయ్యి, ఎంత దేవునితో సంబంధం కలిగి, ఎంత విశ్వాసంలో ఎదుగుంటే రాజు ముందు మాట్లాడగలడండి. మనం ఒక కౌన్సిలర్ ముందు మాట్లాడటానికే గజగజ గజగజ వణికిపోతూ ఉంటాం. ఒక కౌన్సిలర్ ముందుండి కౌన్సిలర్తో ఒక మాట మాట్లాడడానికి మనకి దడ, మాట్లాడలేం, అటువంటి పరిస్థితి అన్నమాట. అటువంటిది ఓ రాజు ముందుండి మాట్లాడటం అంటే, రాజుతో మాట్లాడటం అంటే మామూలు విషయం. అది కూడా ఒక గొప్ప ప్రపంచానికే చక్రవర్తి అయిన ఐగుప్తు రాజు అయినటువంటి ఫరో ముందుండి నిలబడటం అంటే మామూలు విషయం. ఇదిగో నీ దేశం మీదకు వడగండ్ల వాన వస్తుందంటే మామూలు విషయమా? నీ ఇళ్లల్లోకి కప్పలు వస్తాయంటే మామూలు విషయమా చెప్పటం? ఐగుప్తీలకి కప్పలన్నా పేలన్నా ఇవన్నీ మరి వారికి అంటరానివండి, అవంటే వారికి నచ్చవు. అటువంటివే దేవుడు వారి ఇళ్లలోకి రప్పించాడు. మోషే చెప్పాడు, మామూలు విషయం కాదండి అది. దేవునికి మహిమ కలుగునగాక. దేవుడు జరిగించినటువంటి కార్యాలు మోషే ద్వారా. మోషే చేశాడు, ధైర్యంగా నిలబడ్డాడు, దేవునితో కనెక్ట్ అయి ఉన్నాడు, దేవుని మాట తీసుకుంటున్నాడు, ధైర్యంగా ప్రకటిస్తున్నాడు, దేవుడు తోడుగా ఉన్నాడు, గొప్ప కార్యాలు జరిగించాడు.
రమారమి 20 లక్షల మందికి పైగానే, చరిత్రకారులు అయితే 30 లక్షల మంది అయినా ఉండొచ్చు అని అంటున్నారు. మరి ఎందుకంటే 6 లక్షల కాల్బలమే ఉన్నారు, నడిచేవారే 6 లక్షల మంది ఉన్నారు. 6 లక్షల కాల్బలము చక్కగా బలంగా నడవగలిగి శక్తితో పోరాడగలిగినటువంటి వాళ్ళే 6 లక్షల మంది ఉంటే, పిల్ల జల్ల భార్య ముసలోళ్ళు వీళ్ళందరినీ తీసుకుంటే మరి చూడండి 20 లక్షలకి పై మాటే ఒకే ఒక్క వ్యక్తి ఒక నాయకుడు నడిపించడం అంటే మామూలు విషయమా? మనుషుల వలన అయ్యేది కాదు, ఓన్లీ దేవుని యొక్క కృప మాత్రమే. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆయనకే మహిమ, ఆయనకు మహిమ చెల్లిస్తూ ముందుకు సాగాడు. ఎన్నో సందర్భాల్లో దేవునికి ప్రార్థన చేసేవాడు, దేవుని కోపానికి అడ్డుపడేవాడు. అయ్యా ఇశ్రాయేలీల మీదకి నీ కోపం తీసుకురావద్దని ఎన్నో సందర్భాల్లో అడ్డుపడ్డాడండి. మోకాళ్ళుని కన్నీరు కార్చి ప్రార్థన చేశాడు. అంతేనా? ఇశ్రాయేలీలను నడిపించడానికి ఉపవాసాలు ఉన్నాడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఎందుకు చెప్తున్నానంటే లోతుగా వెళ్ళేటప్పుడు మనం దేవుని కార్యాలు, దేవుని క్రియలు కూడా లోతుగా చేస్తాం. 40 దినాలు ఉపవాసం ఉన్నాడండి మోషే. కొండెక్కి ఆ కొండ మీద 40 దినాలు కఠోరంగా ఏమీ తినలేదు, ఏమీ త్రాగలేదు. మరి దేవుడిచ్చిన శక్తితో ఆ 40 దినాలు బ్రతికి ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఆయన ఇచ్చిన ఆజ్ఞలు చూశాడు. ఆయన్ని వెనక నుంచి చూసినటువంటి నరుడు, దేవునికి మహిమ. ఇంకెవరు చూడలేదు ఆయన్ని. ఆయన మహిమను, ఆయన తేజస్సును వెనక నుంచి చూసి బ్రతికిన నరుడు మోషే. లోతుగా వెళ్తున్నప్పుడు, లోతుగా మనం దేవునిలో వెళ్తున్నప్పుడు దేవుడు మనకి కనెక్ట్ అవుతుంటాడండి. ఎక్కువగా దేవునిలో మనం బలపరచబడుతూ ముందుకు వెళ్ళొచ్చు. దేవుని కార్యాలు బలంగా చేయొచ్చు, బలంగా చూడొచ్చు. దేవునికి మహిమ కలుగును. మోషే జీవితం మనకి చాలా గొప్పగా ఉంటుందండి. అలా ఇశ్రాయేలీల్ని రమారమి 40 సంవత్సరాలు దగ్గర దగ్గరగా కనాను దగ్గరికి తీసుకొచ్చాడు. ఇక యోర్దాన్ నది దాటితే కనాను, అక్కడ వరకు తీసుకొచ్చి దేవుని మాటను తీసుకొని దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడండి. దేవునికి మహిమ కలుగునుగా. కాబట్టి మనం లోతుగా వెళ్తున్నప్పుడు దేవుని కార్యాలు బలంగా చూస్తాం. పై పైన ఉన్నప్పుడు పై పైగానే ఉంటుంది. పై పై భక్తి, పై పై ఆయన మాట ధ్యానం చేయటం, పై పైన ఆయన మాట ప్రకారం జీవించడం ద్వారా మనం పై పైగానే ఉంటాం. లోతుగా వెళ్ళం, లోతుగా విజయాలు చూడలేం, లోతుగా ఎటువంటి కార్యాలు జరిగించలేం. కాబట్టి మనం లోతుగా వెళ్తే చాలా చాలా గొప్పగా మనం మాట్లాడితే ఆ మాట జరిగేటట్టు దేవుడు కృప చూపిస్తాడండి. యేసు నామంలో మనం ఏది మాట్లాడినా అది జరిగేటట్టుగా దేవుడు కృప చూపిస్తాడు. ఏది ప్రార్థించినా అది జరిగేటట్టుగా దేవుడు కృప చూపిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
మా అడ్రస్ చేజర్ల పునీత్ కుమార్, మెస్సయ్య మందిరం, హరిప్రసాద్ నగర్, దండుబాట రోడ్, చీరాల, పేరాల. మా ఫోన్ నెంబర్స్ 9059403603, మరి యొక్క నెంబర్ 9666993883. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.